హాయ్ ఫ్రెండ్స్, రేణుదేశాయ్ గారు కుక్కల గురించి వాటి ప్రొటెక్షన్ గురించి ఆలోచించే విధానం బాగానే ఉంది. కానీ పాపం ఆ కుక్కల వలన బాధపడుతున్న తల్లిదండ్రులు వాళ్ళ గురించి కూడా ఒకసారి రేణుదేశాయ్ గారు ఆలోచిస్తే బాగుండు. అలాంటి వారు ఎక్కడున్నారు ఏంటిది అని వాళ్ళను పరామర్శించి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి తర్వాత ఆ కుక్కల గురించి ఆలోచిస్తే బాగుండు అనేది నా ఉద్దేశము. ఎందుకంటే ఇప్పుడు రేణుదేశాయ్ గారు ఒక మాట అంటున్నారు, అవి మగవాళ్ళు రేప్ చేస్తే మగవాళ్ళందరూ అలానేనా, కుక్కలు అలా, కుక్కలు ఒక నాలుగైదు కుక్కలు ఉంటే అన్ని కుక్కలు అలానేనా అంటున్నారు. ఏ కుక్క ఎలాంటిదో ఎలా తెలుస్తుంది మనకు? వీధుల్లో చాలా వీధుల్లో ఊర్లల్లో కుక్కలు చాలా ఉన్నాయి. ఆ కుక్కలు వాటి బిహేవియర్ ఎవరికి తెలవాలి, ఎట్లుంటాయి అనేసి ఎవరికి తెలుసు? అవి ఎవరిని కరుస్తాయో ఎప్పుడు ఏం చేస్తాయో ఎవరికి తెలియని పరిస్థితి. ఎందుకంటే దేశాయ్ గారు ఒకటే ఒకసారి ఆలోచించండి మీరు. పాపం ఆ కుక్కల వల్ల బారిన పడ్డ కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలను ఒకసారి మీరు పరామర్శించండి, వాళ్ళని కలవండి. మీకు అంత హెల్ప్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేయండి, ఇంకేదైనా చేయండి. అంతేగాని ఏదో ఇక మగవాళ్ళనేసి వాళ్ళనేసి వీళ్ళనేసి అంతా కన్వర్ట్ చేయడము అది నాకైతే కరెక్ట్ అనిపించలేదు. మళ్ళీ దేవుళ్ళ దగ్గర రుద్రుని దగ్గర ఉంటుంది కుక్క, అది ఇది దేవుని స్వరూపం అంటున్నారు. అయితే ఇప్పుడు చేప కూడా దేవుని స్వరూపమే, తాబేలు చేప దేవుని స్వరూపమే, మేక కూడా దేవుని స్వరూపమే, గొర్రె దేవుని స్వరూపమే, ఆవు, ఇవన్నీ దేవుని స్వరూపాలే. అవన్నిటినీ తింటలేరా జనాలు? అంటే వాటి వధ జరుగుతలేదా? వాళ్ళని తినట్లేదా ఆహారంగా? అవన్నీ అనుకుంటా ఉంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫైట్ చేయండి దాని మీద దీని మీద అంటున్నారు. ఇప్పుడు మీకు అంత నాలెడ్జ్ ఉంది, మీకు అన్నీ తెలుసు. కాబట్టి మీరు ఆ కుక్కల గురించి ఎలా ఫైట్ చేస్తున్నారో, సామాన్య జనాలు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ సమస్యల మీద కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. రేణుదేశాయ్ గారిని మిమ్మల్ని ఏదో నేను విమర్శించాలని అనట్లేదు, కాకపోతే ఇలాంటి అన్ని సమస్యలు ఉన్నాయి. పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఆ వీడియోలు చూస్తే నాకైతే ఘోరంగా బాధేసిందనమాట. ఆ కుక్కలు నాలుగైదు కుక్కలు ఒక చిన్న పాపను పట్టుకొని అటు ఇటు లాగుతూ ఉంటే ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు. అలాంటి వీడియోలు చూసి మాకు ఎంత బాధ అనిపిస్తుందంటే అది ఇక వర్ణరహితం ఇక ఆ బాధ. అందుకనే అలాంటివి చూసే ఆ కోర్టు తీర్పు ఇచ్చిందనమాట. కాగా మీరేమంటున్నారు, ఆ తీర్పు ఇచ్చిన వ్యక్తికి ఆ కుక్కలకి ఏదో జరిగింది కాబట్టి ఆయన తీర్పు ఇచ్చిండు అనేసి అంటున్నారు. అలా కాదు, ఆయన ఏంటంటే అలాంటి వీడియోలు చూసిండు. మనిషికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో ఆ జడ్జికి తెలుసు, ఆ న్యాయస్థానానికి తెలుసు. అయితే ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను నేను. కొంతమంది వాళ్ళ పిల్లలు ఏడవడం ద్వారానో దేని ద్వారానో కుక్కల్ని కొనుక్కోవడం, ఇంట్లో పెంచుకోవడము, 4 రోజులు అయినాక ఇక స్నానం చేపించడానికి ఇబ్బంది అవుతుంది, అన్నం పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఆ కుక్కని తీసుకెళ్ళి ఎవరు లేని జాగాలో ఆ వీధుల్లో పడేసి వస్తారు ఆ కుక్కల్ని.
అలాంటి కుక్కలు, అలాంటి చేతగాని వాళ్ళు ఆ కుక్కల్ని పెంచుకోవద్దు. పెంచుకోకుండా ఉంటే బెటర్. ఎందుకంటే మన లోకల్ కుక్కలు, మళ్ళీ మీరు కొనుక్కొచ్చి పెంచుకున్న కుక్కలు, అవి కుక్కలు బయట తిరగడం వలన వాటికి అనవసరమైన వ్యాధులు, అంటే వాటి కలయికన మరి ఏంటిదో తెలియదు కానీ అనవసరమైన వ్యాధులు వాటికి వచ్చి ఆ చర్మం ఊడిపోయి ఎంత బక్క చిక్కి అలా ఎలా చనిపోతున్నాయంటే మరీ ఘోరంగా ఉందన్నమాట. కాబట్టి పెంచుకునే వాళ్ళు అలా మీకు చేత కాకుంటే కొనకండి, పెంచకండి. మళ్ళీ మధ్యలో ఇడిచిపెట్టడం ఎందుకు? ఇది కూడా ఒకసారి పెంచుకునే వాళ్ళు ఆలోచించాలి. రేణుదేశాయ్ గారు చేసే ఉద్యమం మంచిదే కానీ ఆ ఉద్యమము ఈ పేదవారి గురించి ఇంకేదైనా, నేను రాజకీయాల్లో రాను అంటున్నారు. సరే, మీరు రాజకీయాల్లో రాకండి. మీకేమైనా ఇచ్చిన తీర్పు మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే కోర్టు ద్వారా ఫైట్ చేసుకోండి మీరు. అంతేగాని బయటికి వచ్చేసి అందరి మీద అరిచేసుకుంటూ, అంటే మీరు అరిచారో లేదో అవన్నీ ఇక మీకే తెలవాలి. అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒక స్థాయిలో ఉన్నారు. ఆ స్థాయిని మంచిగా మనం కాపాడుకొని ఇంకా తగ్గించుకుంటే ఏం బాగలేదు. రేణుదేశాయ్ గారు, ఒకసారి మీరు ఆలోచిస్తారనేసి నేను అనుకుంటున్నా. ఓకే మిత్రులారా, మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా? Thank you.